ఫ్రెండ్స్, ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, డిఎస్సి రిజల్ట్కి సంబంధించిన ఒక అప్డేట్ కూడా ఉంది, దాన్ని కూడా చూద్దాం. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే ప్రభుత్వానికి డిఎస్సి భయం, ఫలితాల విడుదలలో జాప్యం, పొరపాట్లు జరగకుండా ఆచితూచి అడుగులు, రిజల్ట్ కోసం అభ్యర్థుల డిమాండ్. డిఎస్సి ప్రైమరీ ఫైనల్ కీలపై అభ్యర్థుల నుంచి భారీగా అభ్యంతరాలు రావడంతో సర్కారుకు డిఎస్సి భయం పట్టుకుంది. ఈ నేపథ్యంలోనే ఫలితాల విడుదల విషయంలో మరింత జాప్యం జరుగుతుందనే చర్చ జరుగుతుంది. ఓ సెషన్లో జరిగిన పరీక్షల్లో దాదాపు పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతం కావడం పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతం కావడం ప్రాథమిక తుదికీలపై అభ్యంతరాలు అభ్యర్థుల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం కావడంతో ఫలితాల్లో ఎలాంటి పొరపాట్లు జరగకుండా అధికారులు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. అందుకే జిఆర్ఎల్ విడుదలపై అధికారులు స్పష్టత ఇవ్వడం లేదు. ఫలితాల విడుదలకు మరికొంత సమయం పడుతుందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు అభ్యర్థులు మాత్రం డిఎస్సి ఫలితాల కోసం నిరీక్షిస్తున్నారు. పరీక్ష రాసేందుకు మరింత సమయం కావాలని కోరగా తమ అభ్యంతరాలను పట్టించుకోని ప్రభుత్వం పరీక్షలు ముగిసి దాదాపు రెండు నెలలు కావస్తున్న ఫలితాలు ఎందుకు విడుదల చేయలేదని ప్రశ్నిస్తున్నారు. ఆగస్టు ఐదున డిఎస్సి పరీక్షలు ముగియగా అదే నెల పదమూడున ప్రాథమికకి విడుదల చేసిరు. కొన్ని ప్రశ్నలకు సంబంధించి సమాధానాలపై అభ్యర్థులు తీవ్ర తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దాదాపు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అభ్యంతరాలు వచ్చినాయి. దానిపై నిపుణుల కమిటీ చర్చించి తుదికీని ఈ నెల ఆరున విడుదల చేశారు. తుదికీలోనూ భారీగా తప్పులు దొరికినట్టు అభ్యర్థులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కొన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు ఆప్షన్లు లేవని ఆధారాలతో సహా అధికారులు ముందుంచారు. వాటికి మార్కులు కలపాలని డిమాండ్ చేశారు. వీటిపై కూడా ఇటీవల చర్చించిన నిపుణుల కమిటీ ఫైనల్ కీలో ఎలాంటి తప్పులు దొరలేదని తేల్చినట్టు సమాచారం. జిఆర్ఎల్ ఎప్పుడు? ఒకవేళ ఫైనల్ కీలో తప్పులు దొరికితే మార్కులు కలిపి రివైజ్డ్ కీ ఇవ్వాలి, లేదంటే జిఆర్ఎల్ విడుదల చేయాలి. ఫైనల్ కీలో తర్వాత టెట్ మార్కుల అప్లోడ్లోనూ ఈ నెల పద్నాలుగు వరకు అభ్యర్థులకు మరో అవకాశం కల్పించారు. అభ్యర్థులంతా తమ మార్కులను అప్లోడ్ చేసుకున్నారు. అయితే డిఎస్సిలో వచ్చిన మార్కులు టెట్ మార్కులను కలిపి అధికారులు జిఆర్ఎల్ విడుదల చేయాల్సి ఉంటుంది. తర్వాత వన్ is to three జాబితా ఇవ్వాలి. అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ చేపడతారు. అనంతరం వన్ is to one జాబితా విడుదల చేసి నియామక పత్రాలు అందజేస్తారు. అయితే జిఆర్ఎల్ వన్ is to three విడుదల విషయంలో అధికారులు తాత్సారం చేస్తున్నారని అభ్యర్థులు మండిపడుతున్నారు. అధికారులు మాత్రం డిఎస్సి ఫలితాల విడుదల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఒకటికి రెండు సార్లు క్రాస్ చెకింగ్ చేసుకుంటున్నారు. ఇక రెండు వేల యాభై నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్.
ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అక్టోబర్ పద్నాలుగు దాకా దరఖాస్తుల స్వీకరణ, నవంబర్ పదిహేడున ఆన్లైన్లో ఎగ్జామ్ ప్రకటించిన State Medical Health Services Recruitment Board. Job calendar అనుగుణంగా రెండు వేల యాభై నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ మేరకు Telangana Medical Health Services Recruitment Board బుధవారం వివరాలు వెల్లడించింది. స్టాఫ్ నర్స్ భర్తీకి నవంబర్ పదిహేడున ఎగ్జామ్ ఉంటుంది. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల పద్నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. దీనికి కనీసం పద్దెనిమిది ఏళ్ళు ఉండాలి, గరిష్టంగా నలభై ఆరు ఏళ్ళు ఉండాలి. ఇది జూలై ఒకటో తారీఖు వరకు. ఇక ఆన్లైన్లో ఒకసారి సమర్పించిన దరఖాస్తుల మార్పులు చేసుకోవడానికి పదహారో తేదీ ఉదయం పదిన్నర నుంచి పదిహేడో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు ఎడిట్ చేసుకోవచ్చు. ఇక సిబిటి మోడ్లో ఎగ్జామ్ ఉంటుంది. పదమూడు సెంటర్లలో ఈ ఎగ్జామ్ పరీక్ష కేంద్రాలు ఉన్నాయి. ఇక కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇరవై పాయింట్లు ఇస్తారు. ఎనభై పాయింట్లు ఏమో రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. ఇక ఈ ఇరవై పాయింట్లలో ఆరు నెలలు రెండు పాయింట్ ఐదు పాయింట్లు ఇస్తారు. ఎక్కడ గిరిజన ప్రాంతాల్లో పనిచేసిన వాళ్ళకి ఆరు నెలలకు రెండు పాయింట్ ఐదు పాయింట్ల చొప్పున కేటాయిస్తారు. గిరిజనేతర ప్రాంతాల్లో అయితే రెండు పాయింట్లు కేటాయిస్తారు. ఇది దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఇచ్చినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో కూడా ఇంకా అప్డేటెడ్గా ఉంటాయి. ఎప్పుడు చెక్ చేస్తూ ఉండండి. బీఎస్సీ నర్సింగ్ లేదా జిఎన్ఎం వాళ్ళు అర్హులు. బీఎస్సీ నర్సింగ్ అయినా చేసి ఉండాలి, జిఎన్ఎం చేసిన వాళ్ళకు మాత్రం అర్హత ఉంది. భర్తీ చేయనున్న పోస్టుల వివరాలు. ఇక ప్రజా ఆరోగ్య విభాగం వైద్య విధాన పరిషత్లో పదిహేను వందల డెబ్బై ఆరు ఉన్నాయి. తెలంగాణ వైద్య విధాన పరిషత్లో మూడు వందల ముప్పై రెండు, ఆయుష్లో అరవై ఒకటి, ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్లో ఒక పోస్ట్ ఉంది. ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో ఎనభై పోస్టులు ఉన్నాయి. టోటల్గా రెండు వేల యాభై పోస్టులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఏమన్నా అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే కామెంట్ రూపంలో అడగండి. ఇక మరో హెడ్డింగ్, పదకొండు వందల యాభై మంది ఇంజనీర్లు వారం రోజుల్లో కొత్తగా విధుల్లోకి, హైదరాబాద్లో పోస్టింగ్ కోసం ఎక్కువ ఆప్షన్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సిఫారసులు, వేకెన్సీ చార్ట్, అపాయింట్మెంట్ లిస్టుపై ఆఫీసర్ల తర్జన భర్జన. రాష్ట్ర ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో కొత్తగా పదకొండు వందల యాభై మంది ఇంజనీర్లు చేర చేరనున్నారు. రోడ్లు, భవనాల శాఖ, పంచాయతీరాజ్, గ్రామీణ నీటిపారుదల శాఖ, ఇరిగేషన్ శాఖలో వీరు చేరనుండగా ఎక్కువ మంది హైదరాబాద్ సిటీ ద్వారా దాని సమీప ప్రాంతాల్లో పోస్టింగ్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తారు. ఈ ప్రయత్నాల్లో భాగంగా వారంతా స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీలతో సిఫారసులు చేయించుకుంటున్న పరిస్థితి నెలకొంది. ఆయా శాఖల మంత్రుల పేషీలకు ఈ సిఫారసు లెటర్లు రావడంతో ఎలా వీటిని అకాడమేట్ చేయాలనే దానిపై ఇంజనీరింగ్ శాఖల అడ్మిన్ విభాగం హెడ్లపై ఒత్తిడి నెలకొంది. మొత్తం మీద పదకొండు వందల యాభై మంది ఇంజనీర్లు కొత్తగా జాయిన్ కాబోతున్నారు.
ఇక రెండవ తారీఖు నుంచి దసరా సెలవులు. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు దసరా సెలవులు, పదమూడు రోజులు తాతీల్. మళ్ళీ అక్టోబర్ పదిహేనున పాఠశాలల పునఃప్రారంభం. రాష్ట్రంలోని పాఠశాల విద్యార్థులు గుడ్ న్యూస్, వరుసగా పదమూడు రోజులు సెలవులు రాబోతున్నాయి అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగో తారీఖు వరకు. ఇక గాంధీ జయంతి రోజు మొదలుకొని బతుకమ్మ, దసరా పండుగ వరకు పాఠశాల సెలవులు ఇచ్చారు. ఇక ఇందులో ప్రైవేట్ స్కూళ్లకు పద్నాలుగు రోజులు సెలవులు ఇవ్వనున్నారు. అక్టోబర్ పదిహేనున పాఠశాలలు పునఃప్రారంభం కానున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ మే ఇరవై ఐదున విడుదల చేసింది. అక్టోబర్ రెండు నుంచి పద్నాలుగు వరకు దసరా సెలవులు, డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు క్రిస్మస్ సెలవులు, జనవరి పదమూడు నుంచి పదిహేడు వరకు సంక్రాంతి సెలవులు. ఈ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ ఇరవై మూడు వరకు పాఠశాలలు కొనసాగుతాయి. ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది లోపు టెన్త్ ప్రీ ఫైనల్, మార్చిలో వార్షిక పరీక్షలు నిర్వహిస్తారు. నేటి నుంచి ICET final phase కౌన్ కౌన్సిలింగ్. ఐసెట్ తుది విడత కౌన్సిలింగ్ శుక్రవారం నుంచి ప్రారంభం కానుంది. ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి విద్యార్థులు స్లాట్ బుక్ చేసుకోవాలి. శనివారం సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ చేపడతారు. శని ఆదివారాల్లో వెబ్ ఆప్షన్లకు అవకాశం ఉంటుంది. సీట్ల కేటాయింపు వివరాలు త్వరలో వెల్లడిస్తారు. ఇక ఇతర వివరాలు కావాలంటే ఐసెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో పొందుపరుస్తారు, అక్కడ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక ఇంకో heading B pharmacy pharma D notification విడుదల. టీజీ ఎప్సెట్ విద్యార్థుల కోసం బీ ఫార్మసీ ఫార్మా డి కోర్సుల ప్రవేశాలకు నోటిఫికేషన్ విడుదలైంది. ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన విద్యార్థులు ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఇరవై ఏడున సీట్లు కేటాయిస్తారు. ఇరవై ఎనిమిది లోపు ట్యూషన్ ఫీజు చెల్లించి సీట్లు పొందిన కాలేజీలో సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ఇరవై తొమ్మిది లోపు నేరుగా కాలేజీలో విద్యార్థులు రిపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. మరో హెడ్డింగ్ అడ్డగోలుగా డీమ్డ్ వర్సిటీలు వద్దు. పర్మిషన్ ఇచ్చే ముందు ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. యూజీసీకి విన్నవించిన రాష్ట్ర ప్రభుత్వం యూజీసీ తీరు ప్రెసిడెన్షియల్ ఆర్డర్కు విరుద్ధమని వెల్లడి. అవసరమైతే కేంద్ర మంత్రులను కలవాలని సీఎం నిర్ణయం. రాష్ట్రంలోని విద్యాసంస్థలకు అడ్డగోలుగా డీమ్డ్ యూనివర్సిటీలుగా అనుమతులు ఇవ్వొద్దని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. తమను సంప్రదించకుండా యూజీసీ ఇస్తున్న డీమ్డ్ వర్సిటీ పర్మిషన్లతో స్థానికంగా ఉన్న మెరిట్ విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని, అది ప్రెసిడెన్షియల్ రూల్స్ విరుద్ధమని తేల్చి చెప్పింది. అవసరమైతే ఈ విషయంలో కేంద్ర మంత్రులను కూడా కలవాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అక్కడి నుంచి స్పందన రాకుంటే న్యాయపరంగా ఎలా ముందుకు వెళ్లాలని దానిపై అధికారులు అధ్యయనం చేయాలని రేవంత్ రెడ్డి సూచిస్తున్నారు. మొత్తానికైతే ఈ డీమ్డ్ యూనివర్సిటీల వల్ల విద్యార్థులకు రావాల్సిన కన్వీనర్ కోటా సీట్లు తగ్గిపోతున్నాయి. ఇప్పటికే మల్లారెడ్డి యూనివర్సిటీకి ఇవ్వడం జరిగింది. ఈ మల్లారెడ్డి యూనివర్సిటీలో రెండు వందల సీట్లు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు, అంటే డీమ్డ్ యూనివర్సిటీకి ఉన్నటువంటి అవధులు వాళ్ళు పాటిస్తారు కాబట్టి ఇవి ఏవి కూడా కన్వీనర్ కోటా కానీ ఉండవు. మొత్తం మేనేజ్మెంట్ కోటాలోకి వెళ్ళిపోతే వాళ్ళే నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అక్టోబర్ మూడు నుంచి ఓపెన్ టెన్త్ ఇంటర్ పరీక్షలు. రాష్ట్రంలో వచ్చే నెల మూడు నుంచి తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా నిర్వహించే టెన్త్ ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. అందుకు సంబంధించిన పరీక్షల షెడ్యూల్ను విడుదల చేసిరు. అక్టోబర్ మూడు నుంచి తొమ్మిది వరకు పరీక్షలు నిర్వహించనున్నట్టు తెలిపారు. మార్నింగ్ సెషన్ ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, ఆఫ్టర్నూన్ సెషన్ మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి ఐదున్నర గంటల వరకు కొనసాగుతాయి. ఈ పరీక్ష ఈ పరీక్షలకు ఇరవై రెండు వేల మంది పైగా అభ్యర్థులు అటెండ్ కానున్నారు. అక్టోబర్ పదహారు నుంచి ఇరవై మూడు వరకు ప్రాక్టికల్స్ ఉంటాయని వెల్లడించారు. ఇక ఫైనల్గా బీసీ ఓవర్సీస్ స్కాలర్షిప్కు అప్లికేషన్లు షురు. వచ్చే నెల పదిహేను వరకు గడువు. విదేశాల్లో ఉన్నత విద్య చదివేందుకు ఆర్థిక సహాయం అందించేందుకు Mahatma Jyotiba Phule B C overseas scholarship విద్యానిధికి application చేసేందుకు బీసీ సంక్షేమ శాఖ అప్లికేషన్ ఆహ్వానిస్తుంది. ఈ నెల పదిహేను నుంచి వచ్చే నెల పదిహేను వరకు అప్లై చేసుకోవాలి. ఈ ఏడాది జూలై ఒకటి నాటికి ముప్పై ఐదు ఏళ్లలోపు ఉండే యాన్యువల్ ఇన్కమ్ ఐదు లక్షల లోపు ఉన్న బీసీ, ఈబీసీ స్టూడెంట్స్ ఈ స్కీమ్కు అర్హులని తెలిపారు. ఈ పాస్ తెలంగాణ ఈ పాస్కు వెబ్సైట్ను సందర్శించాలి, పూర్తి వివరాలు ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. ఇందులో ఏ విషయానికైనా మీ ఫ్రెండ్స్ అర్హులైనా మీరు అర్హులైనా ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేయండి. డిఎస్సికి సంబంధించి కానీ, ఐసెట్కి సంబంధించి కానీ, నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించి కానీ ఈడ ఉన్నటువంటి తొమ్మిది విషయాలలో మీ ఫ్రెండ్స్ దేనికి అర్హులైతే ఈ వీడియోనైతే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు తెలుసుకోవడం కూడా మంచిదే కాబట్టి వీడియో మొత్తం చూడండి. Thank you.